అది భగవంతుడి సంకల్పం తీసుకురాబడ్డాను ఇక్కడికి గురువుల సంకల్పం సో నేను నా ఆఖరి శ్వాస వరకు నేను మీకోసం పనిచేస్తాను అది అధికారంతో సంబంధం లేదు దానికి మీరు ఆశిస్సులు ఇవ్వండి నేను ఒకటే కోరుకుంటుంది మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ వర్గాల పేరు మీద కానీ గొడవలు తీసుకొచ్చే వాళ్ళని మటుకు మీరు వారికి మీరే బాధ్యతను తెలియచేయాలి ఎందుకంటే నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఒకటి విడగొట్టేయడం చాలా చాలా తేలిక మనుషులు ఈ రోజున మనం మాట్లాడుకోవాల్సిన రైతాంగం గురించి గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాద మనోహర్ గారు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేను చాలాసార్లు సందర్భాలు చెప్పాను ఆయన అనుభవం చాలా అవసరం అని సో మనందరం ఒక ప్రయాణం చేశాం అలా చేయబట్టే ఈ రోజున సివిల్ సప్లైస్ ద్వారా ఏడు లక్షల మంది రైతుల నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం సేకరించిన ధాన్యానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల లోపే తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలని చెల్లించడం జరిగింది ఇది ఎక్కడైనా సరే మీరు గత ప్రభుత్వంలో ఎంతసేపు దేహీ దేహండి ముదివి ముది ప్రో గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రోయాక్టివ్ గవర్నమెంట్ అంటే ఇంతమంది సమిష్టిగా కలిసి కృషి చేస్తేనే ఈ రోజున జరుగు ఇంత అద్భుతంగా జరుగుతుంది మీరు గత ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళు తెలిసింది ఒకటే బూతులు తిట్టడం ఇందాక నారాయణ గారు చెప్పినట్టు కేసులు పెట్టడం ప్రజలకి మనశ్శాంతి లేకుండా చేయడం మళ్ళీ వీళ్ళు మళ్ళీ అదే పాత పద్ధతి మొదలుపెట్టారు మళ్ళీ పీ మళ్ళీ పిఠాపురంలో గతం ఎన్నడూ లేని విధంగా మళ్ళీ మీరు స్టార్ట్ చేశారు ఈ సందర్భంలో ఉన్నత పోలీస్ పోలీస్ అధికారులు గారికి జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి కూడా చెప్తున్నాను లా అండ్ ఆర్డర్ని కనుక ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా కనుక మీరు అభద్రతా భావానికి కానీ ప్రజల్ని చేయగలిగితే చేస్తే అస్సలు ఉపేక్షించద్దని చెప్తున్నాను నా మాటలు చాలా మెత్తగా ఉన్నాయి కానీ చేతలు చాలా చాలా గట్టిగా ఉండే గుర్తుపెట్టుకోండి ఇది మిడివల్ పీరియడ్ కాదు కాబట్టి నా మాటలు చాలా నియంత్రణతో ఉన్నాయి చేతలు చాలా చాలా గట్టిగా ఉండ గుర్తుపెట్టుకోండి ఎందుకని మీరు రాజకీయ పరంగా ఏదైనా చేద్దామంటే సంతోషం అది మీరు ఒక విమర్శ చేయండి ఇక్కడ అభివృద్ధి బాగలేదు ఇంకోటి బాగలేదు కానీ మీరు కులాల మధ్య మతాల మధ్య గొడవ పెట్టేద్దాం అనుకుంటే వాటిని మేరకు నేను వ్యక్తిగతంగా చాలా పర్సన్గా తీసుకుంటాను ఎందుకంటే ఐ బిలీవ్ ఫర్మ్లీ ఇన్ ద ఫౌండేషన్స్ ఆఫ్ అవర్ కాన్స్టిట్యూషన్ నేను రూల్లే మాట్లాడతా రూల్నే అప్లై చేస్తా అది దయచేసి ఉన్నతాధికారులందరూ అది మీరు కలెక్టర్ కలెక్టర్ గారు కావచ్చు ఎస్పీ గారు కావచ్చు మీరు ప్లీజ్ అది మీరు చాలా ఫర్మ్గా అప్లై చేయండి అది నేను నేను స్వయాన ముఖ్యమంత్రి గారే మేము తప్పు చేసినా మాకు కూడా అప్లై చేయండి అని మేము శాసనసభలో చెప్పం వీఆర్ బౌండెడ్ బై దట్ వర్డ్ అందుకని ఎవ్వరు కూడా వ్యవస్థక అతీతులు కాదు నాతో సహా అందుకని దాని దృష్టిలో మేము వ్యవస్థకు లోబడి ఉంటాం మేము వ్యవస్థకు లోబడి ఉంటే రెచ్చగొడతామంటే దానిని ఎలా హ్యాండిల్ చేయాలో ఎందుకంటే అక్కడ దాకా దృష్టి పెట్టలే చాలా సమయమంత ఉన్నాను నేను మీరు పిఠాపురంకు వచ్చి గొడవలు పెడతా ఉంటే నేను ఇక్కడ కూర్చొనించి మొత్తం ఏ రాస్తాను గుర్తుపెట్టుకోండి అక్కడ దాకా తీసుకురావచ్చు తల్లి బిడ్డ న్యాయంగా పోదాం తల్లి బిడ్డ న్యాయంగా పోదాం మీరు ఒక మాట అన్న నేను తీసుకుంటా కానీ మీరు నన్ను అన్నా పార్టీ పార్టీనన్నా నేను భరిస్తా కానీ ప్రజల మధ్య వైషమ్యాలను కనుక మీరు చేస్తే దాని పర్యావసరలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే నాకు ఓటమి భయం లేదు ఇది చాలా చాలా అర్థం చేసుకోవాలి అందరూ నాకు ముందుకెళ్ళే ప్రయా ఆలోచనే తప్ప ఓటమి భయం లేదు ఎందుకంటే నేను నిలబడతాను నాకు తప్పు అని నాకు నేను ఒక వాస్తవంలో బతుకుతాను ఈరోజు పదవులు ఉండొచ్చు పదవులు పోవచ్చు వీటి మీద నేను ఆలోచించుకొని చేయను ఈ రోజున ఇన్ని వేల కోట్లు ఇందాక మనోహర్ గారు చెప్పినట్టుగా మీకు పెన్షన్స్ ఇచ్చినా కానీ దాదాపు తొమ్మిది ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల కోట్లు చిల్లుకు డబ్బులు పంచినా కానీ ఇదంతా కలెక్టివ్ అందరం కూర్చొని చేసింది దానికి ఒక అనుభవశీలు ఒక బలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీని కూడా నేను చాలా గౌరవిస్తాను ఇప్పుడు కాదు నేను ముందు నుంచి చెప్తున్నాను అలానే జనసేన బలహీనం అని చెప్పట్ల జనసేన చాలకు బలం రోడ్ల మీదకి అన్యాయం జరిగితే జనసేనకున్న బలం అది నేను ఇక్కడ ఒక ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్ల ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్ల నా సిద్ధాంతాలని జనసేన సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు ఊరికి పది మంది ఉన్న వాళ్ళు వెయ్యి మంది గొడవ పెట్టుకుంటారు అది జనసేన ఈ రోజు కూర్చోబెట్టిన మీద అందరూ మాట్లాడేస్తూ ఉంటారు ఏం చేసావు అది ఇది మాట్లాడుతూ ఉంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని కేసులు పెడుతున్నా వాళ్ళందరూ ఏమైపోయారు అప్పుడు కొంత పెగలేదు అప్పుడు అప్పుడు ఏమైపోయింది ఆ రోజు అంటే మీరు కేసులు పెడతారని మన నారాయణ గారు చెప్తున్నారు కదా అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఈ అలయన్స్ని దయచేసి ఎవరు కూడా జనసేన నాయకులు కావచ్చు ఏ నాయకు కూట నాయకులు ఎవరైనా కావచ్చు దీన్ని దయచేసి బలహీనం చేయకండి ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారికి చాలా అపారమైన అవగాహన ఉంది మన ప్రజలను ఎలా కాపాడాలని మా ఇద్దరి మధ్య అసలు అలాంటి అనమరికలు కానీ విభేదాలు కానీ లేవు ఇండివిజువల్గా ఒకసారి మాట్లాడచ్చు కానీ కొన్ని చోట్ల రెండు పక్షాల నాయకులు కావచ్చు ఇది ఎక్కువ కాలం నిలబడదు నేను చెప్తున్నాను కదా ఎందుకంటే స్టెబిలిటీ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది అందుకని నేను దాన్ని తీసుకున్నాం అలాగే పెన్షన్స్ ఉన్నాయి ఎన్టీఆర్ భరోసా భరోసా పెన్షన్ కింద ప్రభుత్వం అరవై మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్దారులకి ఆర్థిక భద్రతను అందిస్తుంది ప్రతీ నెల దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల పెన్షన్ సామాజిక పెన్షన్ పంపిణీ చేస్తుంది ప్రతీ నెల ఒకటో తారీఖున బెనిఫాక్టర్స్ లబ్ధిదారులకి నిరంతరంగా అందజేస్తుంది దానికి ఓ డ్రామాలు చేయట్లా మేము ఆ వ్యవస్థను పెట్టాం ఈ వ్యవస్థను డైరెక్ట్గా అసలు గోల్ చేయకుండా డైరెక్ట్గా ప్రభుత్వ అధికారులు వచ్చి ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తున్నారు అంటే గ గ గత ఏం చేస్తున్నారంటే ఇవి చే చేసిన విధానం కాదు అది అలాగే చేనేత కార్మికులకి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది మరమగ్గాలకి నెలకి ఐదు వందల యూనిట్లు మగ్గాలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా తల్లికి వందడం దా ద్వారా అరవై రెండు లక్షల ఇరవై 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 ఏడు వేల మంది విద్యార్థులకి పదివేల కోట్ల రూపాయలు సహాయం చేశారు వాళ్ళు కొన్ని వేల కోట్లు ఉంటే ఇరవై మూడు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు మద్యం కల్తీ మద్యం అందజేసి దోచుకుంటే మనం అన్ని ఆపి వాళ్ళ దోపిడీని ఆపి ఇక్కడ పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పథకానికి ఇస్తా ఉన్నాం అన్నా క్యాంటీన్లో కనీసం మనం లాగా అన్నా క్యా అన్నం మనకు అన్నం పెట్టే క్యాంటీన్లు అవి కూడా తీసేశారు తిరిగి అవి నారాయణ గారి ముందుండి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తే నారాయణ గారు ముందుండి ఆయన ఒక సిస్టమిక్గా Being a mathematics professor with the precision.